ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం చాలా శక్తివంతమైన, తేలికైన, అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. ఈ ఉపాయానికి కావాల్సిన నిమ్మకాయ కావాలి, అలాగే మూడు యాలకులు కావాలి, కుంకుమ కావాలి. మన ఇంట్లో ఉండే వస్తువులే. అసలు ఎందుకు చేయాలి? మీరు ప్రతిరోజు మీ ఇంట్లో గొడవలు జరుగుతూ ఉన్నాయా? తప్పకుండా చేయండి. అలాగే ప్రతి చిన్న విషయానికి ఇంట్లో అరుచుకుంటున్నారా? అంటే ఎవరైతే కుటుంబంలో ఉన్నవారు అసంబద్ధమైన విషయాలకు కూడా అరుచుకుంటూ ఉంటే ఖచ్చితంగా చేయండి. అలాగే మీ ఇంట్లో డబ్బుకి ఎప్పుడు లోటు, కొరత, సంపాదన పాయింట్ ఆఫ్ వ్యూలో సంపాదించిన ధనం ఇవ్వకుండా ఖర్చు పెట్టేస్తున్నారా? ఖచ్చితంగా చేయండి. మీకు కోరుకున్నంత డబ్బు కావాలి, మీ ఇల్లు మీకు సహకరించాలి, మీ కుటుంబ సభ్యులందరూ కూడా ఐకమత్యంగా ఉండాలి, మీ డబ్బు రాబడి రోజు రోజుకి పెరగాలి అంటే ఖచ్చితంగా ఈ ఉపాయం చేయండి. అలాగే ముఖ్యమైనది ఏంటంటే, అప్పులు చేశారు, తీర్చలేకపోతున్నారు. కుటుంబంలో ఎవరో అప్పు చేశారు, నాకు సంబంధం లేదు, నేను మీకు డబ్బులు కట్టను అని కుటుంబ పెద్ద అంటున్నాడా? అలా బాధపడుతున్నారా? అప్పులు తీర్చలేకపోతున్నారా? ఈ ఉపాయం చేయడం వల్ల అప్పుల నుండి బయటపడే మార్గాలు తెలుస్తాయి, అప్పులు త్వరగా తీర్చగలుగుతారు. అలాగే మీ ఇంటిలో నెగటివ్ ఎనర్జీ ఏదన్నా ఉంటే అది బయటికి వెళ్ళిపోతుంది. జనఘోష, దిష్టి దోషాలు ఇలాంటి వాటితో కూడా ఒక్కొక్కసారి కుటుంబం మొత్తం ఇబ్బంది పడుతూ ఉంటుంది. వాటి నుండి కూడా మీరు బయటపడతారు. అలాగే ఈ ఉపాయం చేయడం వల్ల కలిగే ఇంకొక అత్యంత లాభం ఏంటంటే మీ ధన ద్వారాలు తెరుచుకుంటాయి. ఆశ్చర్యంగా అనిపిస్తుంది, గురువుగారు చిన్న చిన్న పదార్థాలతో ఎలా సాధ్యమవుతాయి చాలామంది అంటుంటారు. పదార్థములో ఉన్న శక్తిని, మన మానసిక శక్తిని, అలాగే ఆ పదార్థాన్ని, ఆ సమయాన్ని మనం వాడినట్లయితే, నమ్మకం విశ్వాసంతో ప్రయత్నం చేసినట్లయితే ఖచ్చితంగా మనం బయటపడతాం. ఈ ఉపాయాన్ని ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి, ఎప్పుడు చేయాలి చెప్తాను. ఈ ఉపాయాన్ని ఆదివారం నాడు చేయాలి. మీరు ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం కావాలి, ప్రశాంతంగా ఉండాలి అనుకునేవారు తప్పకుండా ప్రయత్నించండి. అలాగే ప్రతి చిన్న విషయానికి, అంటే మీ ఇంట్లో గొడవలు అవుతున్నాయి కదా, ప్రతి చిన్న విషయానికి ఎందు ఎందువల్ల అవుతున్నాయో తెలియదు, అలాంటి వాటి నుండి బయటపడడానికి ఈ ఉపాయం చేయాలి. ఈ ఉపాయాన్ని మీరు మూడు ఆదివారాలు చేయాలి. మూడు ఆదివారాలు చేయాలి.
ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో కూడా చేయవచ్చు. ఈ ఉపాయాన్ని ఆదివారం ఉదయం నుండి రాత్రిలోపు ఎప్పుడైనా చేయవచ్చు. ఈ ఉపాయాన్ని స్నానం చేసిన తర్వాత మాత్రం చేయండి. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు ముందు చెప్పాను. నిమ్మకాయ, మూడు యాలకులు, కుంకుమ కావాలి. మీరు ముందుగా ఏం చేస్తారంటే నిమ్మకాయని మీ కుడి చేతిలో తీసుకోండి. ఇలా కుడి చేతిలో తీసుకోండి. మీ ఇంట్లో ఎంతమంది కుటుంబ సభ్యులు ఉంటే అంతమంది తల చుట్టూ మూడుసార్లు తిప్పండి, ఎడమ నుండి కుడికి. అంటే క్లాక్ వైజ్ అంటే ఎలా తిరుగుతుంది క్లాక్, యాంటీ క్లాక్ వైజ్, ఇలా మూడు సార్లు. ఎంతమంది కుటుంబ సభ్యులు ఉంటే అంతమంది తల చుట్టూ తిప్పండి. తర్వాత మీ తల చుట్టూ కూడా మీరు ఎడమ నుండి కుడికి మూడు సార్లు తిప్పుకోండి. తర్వాత ఈ నిమ్మకాయని మీరు మూడు భాగాలు కట్ చేయాలి. అంటే పూర్తిగా విడిపోకూడదు. నేను చూపిస్తాను ఎలా కట్ చేయాలో, మూడు భాగాలు చూపిస్తాను చూడండి. ఇక్కడి నుంచి మొదలుపెట్టి చేతులు జాగ్రత్త, ఎందుకంటే నిమ్మకాయలు కట్ చేసేటప్పుడు పదునైన ఎడ్జెస్ పట్టుకున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. నేను పేపర్ కట్టర్ వాడుతున్నాను. ఇదిగోండి, ఇలా మూడు భాగాలు కట్ చేయండి. నాలుగుగా కట్ చేయకూడదు, చూసారా నేను చూపించాను, అందుకనే మూడుగా కట్ చేయండి. ఇలా నిమ్మకాయ పూర్తిగా కింద భాగం ఓపెన్ అయిపోకూడదు, అది గుర్తుంచుకోండి. దానిలో నిమ్మకాయ కట్ చేసిన తర్వాత మధ్యలో మూడు యాలకులు వేయండి. ఒకటి, రెండు, మూడు. ఇదిగోండి. తర్వాత దీని లోపల మీరు దీని లోపల కొంచెం కుంకుమ వేయాలి. నేను చూపిస్తాను అది కూడా. లోపల కొద్దిగా కుంకుమ, ఇదిగోండి ఇలా చూడండి, ఇలా వేయండి. ఇప్పుడు ఏం చేయాలి, దీన్ని మీరు ఏదైతే నిమ్మకాయ రెడీ అయిపోయింది, చక్కగా కట్ చేసాము. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే మీ ఇంట్లో హాల్లో, మాకు హాల్ లేదండి ఒకటే గది అంటే ఒకటే గది అయినా పెట్టచ్చు. హాల్ ఉందనుకోండి, మీ ఇంట్లో హాల్లో తూర్పు దిక్కున ఈ నిమ్మకాయని ఒక దగ్గర పెట్టండి. అంటే కిటికీ కావచ్చు, అలమర కావచ్చు, టేబుల్ పైన అయినా సరే తూర్పు దిక్కున పెట్టండి.
ఒక రోజంతా ఈ నిమ్మకాయని అక్కడే ఉంచండి. రెండో రోజు మీరు స్నానం చేసిన తర్వాత ఈ నిమ్మకాయని బయట ఎక్కడైనా చెట్టు మొదల్లో పెట్టండి, లేదా పారే నీళ్ళలో వేసేయండి. ఈ ఉపాయాన్ని ఖచ్చితంగా మూడు ఆదివారాలు చేయండి. ఎందుకంటే నర్సరీ సమయంతో ఇబ్బంది లేదు కాబట్టి మూడు ఆదివారాలు చేయండి. చాలా చాలా శక్తివంతమైన తేలికైన ఉపాయం. మీకు ఎలా పనిచేస్తుందంటే జాతకరీత్యా మీకు గొడవలు ఎందుకు అవుతున్నాయో చాలామంది తెలియదు. శుక్రుడి యొక్క ప్రభావం చేత, అలాగే బుధుడి యొక్క ప్రభావం చేత, కుజుడి యొక్క ప్రభావం చేత ఇంటిలో ధనానికి సంబంధించిన ఇబ్బందులు ఉంటే వాటి నుండి మీ మీరు అంటే మీ కుటుంబ సభ్యులు మీకు సహాయ సహకారాలు లేకపోవడం వల్ల ఇబ్బందులు పడుతూ ప్రతి చిన్న విషయానికి చీటికి మాటికి గొడవలు పడుతూ అరుచుకుంటూ ఉంటే మాత్రం ఇది ఖచ్చితంగా చేయండి. మీకు ఈ ఉపాయం చేయడం వల్ల ఇంకొక అద్భుతమైన లాభం ఏంటంటే ధన ద్వారాలు తెరుచుకుంటాయి. ప్రతి ఆదివారం కూడా ఇలాగే చేయాలి. అంటే మూడు ఆదివారాలు నేను ఏదైతే ఉపాయం చెప్పానో ఆ విధంగా చేయాలి. మరి ఈ ఆదివారం ఈ సమయంలో చేశాను, మరి రేపు ఆదివారం అదే సమయంలో చేయాలనేది ఏం లేదు. ఆదివారం ఉదయం నుంచి రాత్రి పడుకునే లోపు వరకు మీరు ఖచ్చితంగా చేయవచ్చు. అంటే పర్టికులర్గా ఒకే సమయంలో చేయాలి రూల్ ఏమీ లేదు. అలాగే మైలు నియమం కూడా ఏమీ లేదు, అది గుర్తుంచుకోండి. ఇంకొకటి ఏంటంటే ఈ ఉపాయం అంటే ఒకవేళ నేను నాకు చెట్టు దగ్గర లేదండి తులసి మొక్కలో పెట్టవచ్చు అని అడుగుతూ ఉంటారు. అలా పెట్టకూడదు. ఏదైనా సరే మొక్క మొదల్లో పెట్టండి. అంటే మాకు మొక్కలు దగ్గరలో లేవండి, మరి మేమేం చేయొచ్చు, చేయాలా? మొక్కలు లేవు మేమేం చేయలేము అంటే అసలు మీకు నీళ్ళల్లో వేసే అవకాశం లేదు, మొక్క మొదల్లో పెట్టే అవకాశం లేదు, మేము ఎడారిలో ఉన్నామంటే అనే వారికి చేయమాకండి. ఎందుకంటే చాలా ఉపాయాలు చెప్పాను కాబట్టి మన ఛానల్లో చాలా ఉన్నాయి, అది ప్రయత్నించేయండి. ఇది ఏంటంటే పదార్థాన్ని మాత్రం ఎక్కడైతే పెట్టాలో అక్కడ మాత్రం పెట్టాలి, అదొక్కటే చాలా ఇంపార్టెంట్ విషయం. అలాగే మనం నిత్య జీవితంలో డబ్బు కోసం తాపత్రయపడుతూ డబ్బు రావటం లేదనేవారు ఖచ్చితంగా ఈ ఉపాయం చేయడం వల్ల డబ్బు రాబడి పెరుగుతుంది, అప్పుల నుండి త్వరగా బయటపడే మార్గాలు తెలుస్తాయి. అది అది పక్కాగా మీరు ప్రయత్నం చేస్తే ఆ విషయం మీకు అర్థమవుతుంది. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.